ఒక ఊర్లో పెద్ద పెద్ద వనాలు చుట్టుముట్టిన చోట ముగ్గురు ఆసక్తికరమైన పిల్లలు ఉండేవారు: లిల్లీ, మాక్స్, ఎమ్మా. వారు ఎల్లప్పుడూ తమ గ్రామాన్ని చుట్టుముట్టిన మంత్రిములిక అడవిని గురించి కథలు వింటూ ఉండేవారు, కానీ ఎవరూ ఆ అడవిలో చాలా లోతుగా వెళ్ళలేదు. ఆ అడవి మంత్రాలతో నిండినదిగా, ఎవరూ ఇంతకుముందు చూడని జీవులు మరియు మొక్కలతో నిండి ఉన్నదిగా చెప్పబడింది. ఒక ప్రకాశవంతమైన ఉదయం పిల్లలు ఒక సాహసయాత్ర ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. వారి సంచుల్లో కొద్దిగా తినుబండారాలు మరియు ఒక పటం, దాన్ని వారు స్వయంగా చిత్రించారు, పెట్టుకుని వారు అడవిలోకి బయలుదేరారు. చెట్లు వారిపైకి ఎత్తుగా ఉండేవి. గాలితో ఆ అడవి ఉడతలు చర్చించుకుంటున్నట్లుగా వారి ఆకులు చప్పుడు చేస్తుండేవి. వారు అడవిలో లోతుగా వెళ్ళే కొద్దీ సూర్యకాంతి తగ్గింది మరియు గాలి చల్లగా మారింది. వారు వారి కాళ్ళ క్రింద స్వల్పంగా ప్రకాశించే ఒక దారిని అనుసరించారు, అది వారిని అడవి హృదయానికి చేరువ చేస్తుంది. మార్గంలో వారు ఒక జింకల కుటుంబాన్ని, రంగురంగుల చేపలు దూకుతున్న ఒక ప్రకాశవంతమైన నీటివనాన్ని మరియు ఒక మాట్లాడే ఉడతను చూశారు. అది వారికి ఒక పహేళీ, పజిల్ ఇచ్చింది. పహేళీ కాస్త కష్టంగా ఉండింది, కానీ మాక్స్ దానిని పరిష్కరించాడు. ఉడత మాట తప్పకుండా వారికి బంగారు కాంతితో నిండిన ఒక మైదానాన్ని చూపించింది. ఆ మైదానం మధ్యలో ఒక పెద్ద చెట్టు ఉంది. దాని దుంపలో ఒక ద్వారం చెక్కబడింది. వారు సమీపిస్తుండగా ద్వారం తెరుచుకుంది. ఆ చెట్టు లోపల వారు పుస్తకాలు, ప్రకాశించే బొమ్మలు మరియు వన సంరక్షకురాలు అని తనను పరిచయం చేసుకున్న ఒక స్నేహపూర్వక వృద్ధ మహిళతో నిండిన ఒక సౌకర్యవంతమైన గదిని కనుగొన్నారు. ఆమె ఆ అడవి మంత్రాలతో నిండిపోయిందని మరియు స్వచ్ఛమైన హృదయం మరియు ధైర్యవంతమైన మనసు ఉన్నవారికే ఆ మంత్రిత భాగాలు అందుబాటులో ఉంటాయని చెప్పారు. వన సంరక్షకురాలు వారికి అడవి చరిత్ర, జీవులు మరియు ప్రకృతిని రక్షించుకోవడానికి ఉన్న ప్రాముఖ్యత గురించి చెప్పింది. తర్వాత ఆమె ప్రతి చిన్నారికి ఒక ప్రత్యేకమైన బహుమతిని ఇచ్చింది, ఒక చిన్న క్రిస్టల్, అది వారు ఏదైనా సహాయం అవసరమైనప్పుడు ప్రకాశిస్తుంది. సూర్యాస్తమయానికి సమయం వచ్చిందని పిల్లలు తెలుసుకున్నారు. వారు ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. వన సంరక్షకురాలు వారిని గ్రామం చివరి వరకు చేర్చింది మరియు ఎప్పుడు కావాలంటే అప్పుడు తిరిగి రావచ్చని మాటిచ్చింది. మంత్రితో నిండిన హృదయాలతో మరియు క్రిస్టల్స్ను జాగ్రత్తగా సంచుల్లో పెట్టుకుని లిలీ, మాక్స్ మరియు ఎమ్మా ఇంటికి తిరిగి వచ్చారు, వారి సాహసాన్ని పంచుకోవడానికి ఉత్సాహంగా. ఆ రోజు నుంచి వారు వన సంరక్షకులుగా మారారు, ఎల్లప్పుడూ ఆ అడవి రహస్యాలను మరియు అందులోని మంత్రాలను గౌరవిస్తూ. ఇలా మంత్రిములిక అడవి ఒక రహస్య మరియు ఆశ్చర్యకరమైన ప్రదేశంగా ఉండిపోయింది, ముగ్గురు యువ సంరక్షకులు తమ మంత్రిములిక సాహసాన్ని సదా స్మరించుకుంటూ.